హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఎగ్ పీస్ మసాలా కర్రీ చేస్తున్నాను ఈరోజు. ఎగ్ పీసులుగా కట్ చేసుకొని ఆయిల్ కొంచెం వేయాలి. ఇందులో మసాలా గ్రేవీ వేయాలి. చిటపట ఆయిల్ తుల్లుతూ ఉంటే, చేతులు బాగా మండుతూ ఉంటే, ఆయిల్ బాగా డ్రై, వాటర్ అంతా డ్రై అవ్వాలండి. పాట పాడి మాటలు కూడా మర్చిపోతున్నాను. మీరు నా పాట విని వీడియో మర్చిపోకండి, చూడండి. పసుపు, కారం, ఉప్పు వేయాలి, కలపాలండి కొంచెం. చూసారు, ఎగ్ పీసులు వేసాను. కొంచెం డ్రై అయిన తర్వాత ఇందులో కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేయాలండి. ముందే వేయాలి, నేను మర్చిపోయాను. వాటర్ ఇచ్చి దగ్గరికి అయింది. చాలా బాగుంటుందండి, చపాతీతో చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి, లైక్ చేయండి. మీకు నచ్చితే నా ఛానల్ ఫాలో అవ్వండి ప్లీజ్ ఫ్రెండ్స్.